Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఎడ్యుకేషన్ అండ్ జాబ్ అప్డేట్స్ని గురించి అయితే మనము ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఇక్కడ మనకి ఫస్ట్ అయితే ప్రభుత్వానికి DSC భయం అంటూ మనకు విజయక్రాంతి పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. ఫలితాల విడుదలలో జాప్యం, పొరపాట్లు జరగకుండా ఆచితూచి అడుగులు, రిజల్ట్స్ కోసం అభ్యర్థుల డిమాండ్ అంటూ మనకైతే రావడం జరిగింది. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. DSC ప్రైమరీ ఫైనల్ కీలపై DSC ప్రైమరీ ఇంకా ఫైనల్ కీలపై అభ్యర్థుల నుంచి భారీగా అభ్యంతరాలు రావడంతో సర్కార్కు DSC భయం పట్టుకుంది. ఈ నేపథ్యంలోనే ఫలితాల విడుదల విషయంలో మరింత జాప్యం జరుగుతుందనే చర్చ జరుగుతోంది. ఓ సెషన్లో జరిగిన పరీక్షలో దాదాపు పద్దెనిమిది ప్రశ్నలు పునరావృతం కావడం, ప్రాథమిక తుది కీలపై అభ్యర్థుల నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం కావడంతో ఫలితాల్లో ఎలాంటి పొరపాట్లు జరగకుండా అధికారులు ఆచితూచి అడుగులు వేస్తున్నారు. అందుకే జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జీఆర్ఎల్ విడుదలపై అధికారులు స్పష్టతనివ్వడం లేదు. ఫలితాల విడుదలకు మరికొంత సమయం పడుతుందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు అభ్యర్థులు మాత్రం DSC ఫలితాల కోసం నిరీక్షిస్తున్నారు. పరీక్షలు రాసేందుకు మరింత సమయం కావాలని కోరగా తమ అభ్యంతరాలను పట్టించుకోని ప్రభుత్వం పరీక్షలు ముగిసి దాదాపు రెండు నెలలు కావస్తున్న ఫలితాలను ఎందుకు విడుదల చేయడం లేదని ప్రశ్నిస్తున్నారు. ఆగస్టు ఐదవ తేదీన DSC పరీక్షలు ముగియగా అదే నెల పదమూడవ తేదీన ప్రాథమిక కీని విడుదల చేశారు. కొన్ని ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలపై అభ్యర్థులు తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేశారు. దాదాపు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలు వచ్చాయి. వాటిపై నిపుణుల కమిటీ చర్చించి తుది కీని ఈ నెల ఆరవ తేదీన విడుదల చేశారు. అయితే తుది కీలోనూ భారీగా తప్పులు దొర్లినట్లు అభ్యర్థులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. కొన్ని ప్రశ్నలకు సరైన సమాధానాలు ఆప్షన్లలో లేవని ఆధారాలతో సహా అధికారుల ముందుంచారు. వాటికి మార్కులు కలపాలని డిమాండ్ చేశారు. వీటిపై కూడా ఇటీవల చర్చించిన నిపుణుల కమిటీ ఫైనల్ కీలో ఎలాంటి తప్పులు దొర్లే దొర్లలేదని తేల్చినట్లుగా సమాచారం అంటూ ఇచ్చారు. అదేవిధంగా మనకి ఇక్కడ జిఆర్ఎల్ ఎప్పుడు అంటూ కూడా ఇచ్చారు. ఒకవేళ ఫైనల్ కీలో తప్పులు దొర్లితే మార్కులు కలిపి రివైజ్డ్ కీ ఇవ్వాలని రివైజ్డ్ కీ ఇవ్వాలి, లేదంటే జిఆర్ఎల్ విడుదల చేయాలి. ఫైనల్ కీ తర్వాత టెట్ మార్కుల అప్లోడ్కు ఈ నెల పద్నాలుగవ తేదీ వరకు అభ్యర్థులకు మరో అవకాశం కల్పించారు. అభ్యర్థులంతా తమ మార్కులను అప్లోడ్ చేసుకున్నారు. అయితే డిఎస్సిలో వచ్చిన మార్కులు, టెట్ మార్కులను కలిపి అధికారులు జీఆర్ఎల్ను విడుదల చేయాల్సి ఉంది. ఆ తర్వాత ఒకటి ఈస్ట్ మూడు జాబితాను విడుదల చేసి అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను చేపడతారు. అనంతరం ఒకటి ఈస్ట్ ఒకటి జాబితాను విడుదల చేసి నియామక పత్రాలు అందజేస్తారు. అయితే జీఆర్ఎల్ ఒకటి ఈస్ట్ మూడు జాబితా విడుదల విషయంలో అధికారులు తాత్సారం చేస్తున్నారని అభ్యర్థులు మండిపడుతున్నారు. అధికారులు మాత్రం DSC ఫలితాల విడుదల విషయంలో ఆచితూచి అడుగులు వేస్తున్నారు. ఒకటికి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకుంటున్నారు అంటూ సో ఈ విధంగా అయితే మనకైతే రావడం అయితే జరిగిందన్నమాట. ప్రభుత్వానికి DSC భయం అంటూ. సో నెక్స్ట్ అప్డేట్ చూద్దాం. DSC జీఆర్ఎల్ వెల్లడి మరింత ఆలస్యం అంటూ ఇచ్చారు. ఎదురు చూస్తున్న అభ్యర్థులు అంటూ మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయింది. సో దీని గురించి చూద్దాం. ఉపాధ్యాయ ఖాళీల భర్తీకి D S C general ranking list G R L విడుదల మరింత ఆలస్యం కానుంది. ఈ నెల ఆరవ తేదీన DSC ఆన్లైన్ పరీక్షల తుది కీని పాఠశాల విద్యాశాఖ విడుదల చేసిన సంగతి తెలిసిందే. దాంతో డిఎస్సిలో వచ్చిన మార్కులకు టెట్ మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ జీఆర్ఎల్ను ఇవ్వాల్సి ఉంది. ఆ జాబితాను వారం రోజుల్లో ఇస్తామని తుదికి విడుదల సమయంలో విద్యాశాఖ వర్గాలు చెప్పినా ఇంతవరకు విడుదల చేయకపోవడం గమనార్హం. DSC DSC తుదికి విడుదల చేసిన తర్వాత వందల మంది టెట్ వివరాలను గతంలో తప్పుల తడకగా ఆన్లైన్లో నమోదు చేశారని వెల్లడైంది. దాంతో ఆ వివరాల సవరణకు అవకాశం ఇచ్చారు. ఆ ప్రక్రియ కూడా ఈ నెల పదమూడవ తేదీతో ముగిసింది. జీఆర్ఎల్ ఇచ్చిన తర్వాత జిల్లాల వారీగా ఒక్కో పోస్టుకు ముగ్గురు చొప్పున ఎంపిక చేసి మెరిట్ జాబితాను డిఈఓలకు పంపించాల్సి ఉంటుంది. కానీ జీఆర్ఎల్ను విడుదల చేయకపోవడంతో విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు అంటూ ఇచ్చారు. అదేవిధంగా తుదికి అభ్యంతరాలపై ఏం చెబుతారో అంటూ మనకు క్వశ్చన్ మార్కుగా కూడా ఇచ్చారు. తుదికి వెల్ల వెల్లడైన తర్వాత అభ్యర్థుల నుంచి అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. తాము పుస్తకాల్లో ఉన్నట్లుగానే జవాబులు గుర్తించినా వాటికి మార్కులు ఇవ్వలేదని అభ్యర్థులు పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ కార్యాలయానికి వచ్చి వాపోయారు. అభ్యంతరాలను పరిశీలించిన నిపుణులు వాటిని పరిగణలోకి తీసుకోలేదని సమాచారం. అయినా జీఆర్ఎల్ జారీకి ఎందుకు ఆలస్యం అవుతుందో చెప్పడం లేదు. ఆ జాబితా విడుదల మరింత ఆలస్యం కావచ్చని సమాచారం అంటూ తెలిపారు. ఇక నెక్స్ట్ అప్డేట్ చూద్దాం.
మోడల్ స్కూళ్ళలో ఒక వెయ్యి నూట పదిహేను తాత్కాలిక టీచర్లు అంటూ మనకు ఈనాడు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. సో దీని గురించి చూద్దాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోడల్ పాఠశాలల్లో మొత్తం పదకొండు వందల పదిహేను మంది అవర్లీ బేస్డ్ టీచర్లను అంటే హెచ్బిటీలను నియమించుకోవడానికి విద్యాశాఖ అనుమతిచ్చింది. తాజాగా ఆదర్శ పాఠశాలల ఉపాధ్యాయులను బదిలీ చేయడంతో మారుమూల ప్రాంతాల్లోని పలు స్కూళ్లలో ఉపాధ్యాయుల కొరత తీవ్రమైంది. అధిక శాతం మంది పట్టణ ప్రాంతాలకు దగ్గరున్నటువంటి పాఠశాలలకు బదిలీపై వెళ్లారు. దాంతో గంటలు ప్రకారం పనిచేసే హెచ్బిటీలను నియమించుకోవాలని అదనపు సంచాలకుడు శ్రీనివాసాచారి డిఈఓలు ఇంకా ప్రిన్సిపాళ్లకు ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నూట తొంభై నాలుగు మోడల్ స్కూళ్ళు ఉండగా వాటిలో తొంభై నాలుగు చోట్ల ఇన్ఛార్జి ప్రిన్సిపాళ్ళు పనిచేస్తున్నారు. అలాంటి చోట్ల కూడా బోధనకు ఆటంకం కలగకుండా తొంభై నాలుగు మంది హెచ్బిటీలను అదనంగా నియమించుకోవాలని సూచించారు. ఐదు వందల ఏడు మంది పీజీటీలు, మూడు వందల డెబ్బై ఒక్క మంది టీజీటీలు, మరో నూట నలభై మూడు మంది హిందీ టీచర్లను నియమించుకోవచ్చు. ఒక్కో హెచ్బిటీకి నెలకు వేతనం పద్దెనిమిది వేల రెండు వందల రూపాయలు ఇస్తారు అంటూ సో ఈ విధంగా మనకైతే ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్, మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.